నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కన్యా రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నామండి. చూడండి, మనం రెండు వేల ఇరవై ఐదులోని పునర్జన్మ ఎత్తినటువంటి బాలుడు చెప్పినటువంటి విషయాలు సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఇలా గత నాలుగు నెలల కాలంలో మనం ఎన్నో వీడియోలు చెప్పుకున్నా అవన్నీ కూడా చూసిన వారు అందరూ కూడా నిజంగానండి ఆ బాలుడు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మా జీవితంలో జరిగాయి అని చెప్పి ఎంతోమంది కామెంట్స్ పెడుతున్నారు. అలాగే మరి మాకు ఈ జనవరి నెల కూడా చెప్పినవి రెండు వేల ఇరవై ఆరు జనవరిలో చెప్పినవి కూడా ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ జరిగాయి. మరి ఫిబ్రవరి నెలలోని మరి ఏం చెప్పాడు ఆ బాలుడు, ఈ ఫిబ్రవరి నెల ఎలా ఉండబోతుంది? ఎందుకంటే సుమారుగా రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా అనేక రకమైన ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, బాధలతో చాలా సఫర్ అవుతున్నాం. మరి రెండు వేల ఇరవై ఆరు మీద చాలా హోప్స్ పెట్టుకున్నాం. మరి జనవరి నెలలోనే కొన్ని పనులైతే పూర్తి చేసుకోగలిగాం. మరి ఫిబ్రవరి నెలలోని మాకు ఎలా ఉండబోతుందండి? ఎందుకంటే ప్రతిసారి కూడా ఫిబ్రవరి ఫస్ట్ వీక్ తర్వాత నుంచి కూడా మా స్టార్ అనేది చాలా అద్భుతంగా తిరుగుతూ ఉంటుంటారు. ప్రతి నెల కూడా మాకు ఫస్ట్ వీక్ తర్వాతే మాకు చాలా బాగుంటుందని చెప్పడం జరుగుతుంది. మరి ఆ బాలుడు కూడా ఈ ఫస్ట్ వీక్ తర్వాత నుంచి కూడా మన జీవితంలో రాబోయే అద్భుతమైనటువంటి మార్పులు, మరీ ముఖ్యంగా ఇది రాశి ప్రకారమే కాకుండా నక్షత్రాల ప్రకారంగా కూడా ఎంత అద్భుతంగా చెప్పాడంటేనండి. ముందుగా ఇటు మనం చూసినట్లయితే ఉత్తరా నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల వారి కోసం, అలాగే హస్త నక్షత్రం అండి. ఈరోజు మనం కొంచెం వీడియోలు ఎంత అయినప్పటికీ కూడా ఇటు హస్త నక్షత్రం వాళ్ళ జీవితంలో అనేక రకమైనటువంటి అద్భుతమైనటువంటి మార్పులు రాబోతున్నాయి ఈ ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు. అలాగే ఈ చిత్త నక్షత్రం ఒకటి, రెండు పాదాల్లో జన్మించిన వారి కోసం కూడా ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందామండి. ముందుగా ఆ పునర్జన్మ ఎత్తినటువంటి బాలుడు చెప్పినటువంటి విషయాలు ఇటు ఉత్తరా నక్షత్రం ఏదైతే రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మిస్తారో పాపం వీళ్ళ జీవితంలోని ప్రతిసారి కూడా నేను ఎదుగుతున్నామన్న ప్రతిసారి కూడా ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బందులు వచ్చి కిందకి జారుతూనే ఉంటుంటారు. ఇది మనం రాశివా లేదంటే నక్షత్రమా లేదా మా టైం బాగాలేదా అనుకుంటే చూడండి, బాగా చదువుకుంటారు కానీ జస్ట్ మిస్ అంటాం చూడండి. ఒకటి రెండు మార్కులు తేడాలోని ఒక మంచి గవర్నమెంట్ జాబులు మిస్ అవుతుండడం, అలాగే సరైనటువంటి ఒక మంచి సమయంలోనే మనకు రావాల్సిన డబ్బు ఏదైతే వస్తుందో అనుకుంటామో ఆ సమయంలోనే కూడా మన చేతికి డబ్బు అందకపోవడం, ఇలా చాలా విషయాల్లోనే అరే జస్ట్ మిస్ అయిందిరా నా జీవితంలోని, నా టైమే బాగోలేదేమో అనుకుంటుంటాం. కానీ మన కుటుంబం మీద ఇటు ఉత్తర నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల వారి మీద నరఘోష అనేది విపరీతంగా ఉంటుందట. దీని వలన మన కుటుంబంలోని అనేక రకమైనటువంటి సమస్యలు, అంటే మన జాతక బలం బాగున్నప్పటికీ, మన గ్రహాల బలం బాగున్నప్పటికీ కూడా, మన టైం అనేది కూడా అద్భుతంగా ఉన్నప్పటికీ కూడా, మన పేరు బలం, మన హస్తరేఖ అంతా కూడా చక్కగా ఉన్నప్పటికీ కూడా చూడండి, ఈ కోస ఉంటేనటండి పచ్చటి చెట్టు కూడా ఎండిపోతుంది అని పెద్దలు అంటుంటారు. అంటే చూడండి, అలాంటిది కన్యా రాశి ఉత్తరా నక్షత్రం మీద మరీ ముఖ్యంగా ఫ్యామిలీ అండి. ఫ్యామిలీ అంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్. అంటే ఒకళ్ళ కోసం ఒకళ్ళు జన్మించారా అన్నట్టుగా భార్యాభర్తలు ఇరువురు. అలాగే వీళ్ళకి జన్మించినటువంటి పిల్లలు కూడా ఎంతో అదృష్టంగా, ఎంతో చక్కగా చదువుతూ వీళ్ళ జీవితం అనేది అంటే ఒకళ్ళ జీవితాలతో మనకు సంబంధం లేదు. మన జీవితం, మన కుటుంబం, మన లైఫ్ అనేది మనం బ్రతుకుతా ఉంటాం. అంటే మనకు ఒక ప్రపంచం అన్నమాట. మనది ఒక ప్రపంచం. మిగతా వాళ్ళతో సంబంధం ఉండదు. అయినప్పటికీ కూడా అది కూడా ఓర్వలేనటువంటి మన కుటుంబాల్లోనే ఉన్నటువంటి మనుషులు, మన బంధువులు, మన స్నేహితులు అందరూ కూడా మన మీద విపరీతంగా ఏడవడం. దీని వలన మనకి చేద్దాకా వచ్చినటువంటి పనులన్నీ కూడా చేజారుతుండడం అనేది మనం ఎక్కువగా ఫేస్ చేస్తుంటాం. కానీ ఏదో జరిగింది ఏదో జరిగింది. గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా మన టైం ఏదో బాగాలేదనుకున్నాము. నా పనులేవి కూడా ముందుకి సాగలేదు అనుకుంటున్నాము. చాలా ఫేస్ చేసాం. కానీ ఈ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు నిజంగా వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదం ఏంటనండి. ఎందుకంటే వీళ్ళ మనసులో ఉన్నటువంటి, వీళ్ళు అనుకుంటున్నటువంటి ఇటు పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అవనివ్వచ్చు, ఉద్యోగాల పరంగా అవనివ్వచ్చు, మంచి మ్యారేజ్ సంబంధాల పరంగా అవనివ్వచ్చు, ఆరోగ్య పరంగా అవనివ్వచ్చు, మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు కోసం ఏదైతే ఆలోచిస్తున్నామో ఆ పనులన్నీ కూడా చాలా చాలా చక్కగా నెరవేరుతాయటండి. వాళ్ళు మంచి ఉద్యోగాలు సెటిల్ అవ్వడం కానీ, బాగా చదువుకోవడం కానీ, మంచి ఆరోగ్యం కానీ, మంచి మ్యారేజ్ సంబంధాలు కుదరడం కానీ, పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండడం కానీ, వీటిలన్నిటికీ ఒక పక్క అయితే మన జీవితంలోని అంటే ఇటు భార్యాభర్తల మధ్యన ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఎంత బాగున్నప్పటికీ కూడా ఈ ఘోష వల్ల చిన్న చిన్న డిస్టర్బెన్స్ అనేది మనం చూస్తూ ఉన్నాం. వీటితో పాటుగా స్త్రీలకి అనారోగ్య సమస్యలు కూడా బాగా ఫేస్ చేస్తున్నారు. మరి ఇటు ఆరోగ్యం బాగుంటుంది, ఇటు అనారోగ్య సమస్యలు కూడా కొంచెం క్లియర్ అయ్యి చాలా చక్కగా ఉంటుంది. వీళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. వీటిలన్నిటితో పాటుగా కుటుంబంలోని ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఎంతో చక్కగా ఉంటుందటండి. అలాగే వ్యాపారం, వృత్తి, మనకు రావాల్సిన డబ్బు మన చేతికి అందడం, ఉద్యోగస్తులకి కూడా ఆరోగ్యం బాగుండడం, ఇలా రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెల నుంచి కూడా మన మనసులో ఒక కోరిక అంటూ ఉండిపోయింది. ఆ కోరిక ఎప్పటి నుంచో తీరటం లేదు. ఆ కోరిక కూడా మనకి ఫిబ్రవరి నెలలో ఉత్తర నక్షత్రం వాళ్ళకి తీరబోతోంది అని ఎంతో చక్కగా చెప్పడం జరిగింది. మరి ఇటు తరువాత హస్త నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు మన కన్యా రాశి వారికి చూసుకున్నట్లయితే మాత్రం చదువులో ముందుంటాం. మంచి మంచి అంటే హస్త నక్షత్రం వాళ్ళు ఏ రంగంలోకి వెళ్ళినా సరే ఒక మంచి పొజిషన్లో ఉంటారు. దేవుడు వీళ్ళకి ఇచ్చినటువంటి కళలో కూడానండి మంచి డ్రాయింగ్ వేస్తుంటారు, మంచి సింగింగు, అలాగే మంచి మ్యూజిషియన్స్, చదువు విషయంలో కానీ ఇలా వీళ్ళు పట్టుకున్నటువంటి ఏ కళ అయినా సరే ఆ కళలోని వీళ్ళు ముందుంటారండి.
చదువులోని కూడా అలాగే వీళ్ళు ఏదైనా జాబ్ చేస్తున్నారంటే అందరి కళ్ళు కూడా వీరి మీదే ఉంటాయి. ఏదైనా అకేషన్‌కెళ్లారు అంటే అక్కడున్న అందరి కళ్ళు కూడా వీరి మీదే ఉంటాయి. ప్రతి ఒక్కరి కళ్ళు కూడా వీళ్ళు కాసి తిప్పుకోవడం అనేది వీళ్ళలో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి లక్షణం అనే చెప్పుకోవచ్చు. అది మాటల ద్వారా, అందం ద్వారా ఏ రకంగా అయినా సరే ప్రతి ఒక్కళ్ళు కూడా వీళ్ళని చూసే విధంగా, వీళ్ళని చూసి కుళ్ళుకునే విధంగా వీళ్ళ జీవితం అనేది హస్త నక్షత్రం వాళ్ళది అంత అద్భుతంగా ఉంటుందండి. అలాగే మనం ముందుగా అనుకునేటట్టు కొన్ని కొన్ని విషయాల్లోని చాలా చాలా డిలే జరుగుతుంటది. అది జాబ్ పరంగా అవనివ్వచ్చు, వ్యాపారంలో చిన్న చిన్న నష్టాలు అవ్వచ్చు, ఆర్థిక పరమైన ఇబ్బందులు అవ్వచ్చు, ఫ్యామిలీలో చిన్న డిస్టర్బెన్స్ అవ్వచ్చు. ఇది చాలా ఎక్కువగా ఉంటది. ఇదంతా కూడానండి మన కుటుంబంలో ఉన్నటువంటి కలహాల విషయంలో కూడానా చాలా వరకు నరఘోష వల్లే చాలా ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటామండి. ఎందుకంటే ఏంటంటే మరి మాకే ఎందుకు ఎక్కువ ఉంటుంది అనేది మనం చూసుకుంటే ఆల్మోస్ట్ కన్యా రాశి వాళ్ళ కంటేనే నరఘోష అండి. నరఘోష, కన్యా రాశి రెండు కూడా పక్క పక్కనే ఉన్నట్టుగా ఉంటుంది వీళ్ళ జీవితం. వీళ్ళ ఒక మంచి అంటే వీళ్ళ ఫ్యామిలీ కూడా చాలా బ్యూటిఫుల్‌గా ఉంటుంది. ఎక్కడికైనా అకేషన్ కానీ, ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు చక్కగా రెడీ అయ్యి వెళ్ళారనుకోండి, విపరీతమైనటువంటి ఘోష, ఏడుపు, చూడండి వీళ్ళు ఎంత బాగా ఎదిగిపోతున్నారో, చూడండి వీళ్ళు ఎంత చక్కగా ఉంటున్నారో. అంటే మనం మనసు ఎంతో సున్నితమైనదండి. ఇది విషయంలో మిగతా వాళ్ళతో మనం కంపేర్ చేయలేం. మన మనసు ఎంతో సున్నితమైనది. అంటే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకునేటువంటి ఒక గొప్ప మనసు వీళ్ళది. మరి వీళ్ళకే ఎందుకు కష్టాలంటే చూడండి, ఒక అందమైనటువంటి మనిషికే ఎక్కువగా బాధలు కలిగిస్తాడంటారు దేవుడు. ఒక మంచి చెట్టుకే ఒక రాళ్ళు దెబ్బలు పడతాయి అంటారు. అలాగే జీవితంలోని ఒక మంచిగా బ్రతకడం కూడా ఈ రోజుల్లో ఒక శాపమేనే చెప్పుకోవాలి. అంటే మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి, జలసీ వల్ల అనేక రకమైనటువంటి సమస్యలతో ఫేస్ చేస్తుంటాం. మరి ఇవన్నిటికీ కూడా పక్కన పెట్టినట్లయితే మాత్రం మనకి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలలోని మన జీవితం అనేది ఒక టర్నింగ్ పాయింట్ అవ్వబోతోంది. ఇటు పిల్లల ఎడ్యుకేషన్ విషయాలు అవ్వచ్చు, ఉద్యోగ విషయాలు అవ్వచ్చు, మ్యారేజ్ సంబంధాల విషయంలో అవ్వచ్చు, ఆరోగ్యపరంగా అవ్వచ్చు. మనం ఒక మంచి విషయం మనకి ఒకటి జరగబోతుంది. అది ఏంటో తెలుసండి? ఒక స్థలం కొనుక్కోవడం కానీ, ఒక మంచి ఇల్లు కొనుక్కోవడం కానీ, అంటే ఒక ఫ్లాట్ కొనుక్కోవడం కానీ, ఒక స్థలం ఉందంటే ఆ స్థలంలో ఇల్లు కట్టుకోవడానికి ముహూర్తం పెట్టుకోవడం కానీ, ఇలా ఇంట్లో శుభకార్యాలు జరగడం కానీ, ఈ పిల్లలకి ఏదైనా సరే కొంచెం వస్తువులు కొనుక్కోవడం కానీ, ఇంట్లో ఏదైనా కొత్త వస్తువులు కొనుక్కోవడం కానీ, లేదంటే మన వాహనాలే కొనుక్కోవడం కానీ, అంటే ఫిబ్రవరి నెల వచ్చింది అంటే ఫస్ట్ వీక్ అయ్యింది అంటే మీ ఇంట్లో ఇంకా శుభకార్యాలు స్టార్ట్ అవ్వడం మొదలవుతాయి. ఇంట్లో ఆనందకరమైనటువంటి విషయాలు మీ జీవితంలో సాగడం మొదలవుతాయి. మీరు అనుకున్న ప్రతి పనిలో కూడా సక్సెస్ చూస్తారు. అలాగే మీకు అవకాశం ఉంటే నరఘోష మీకు ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. అంటే అవకాశం ఉంటే రోజు వెళ్ళండి. చాలా మందికి అవకాశం ఉండదు. వారంలో ఒక్కసారైనా వెళ్ళి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి చక్కగా దర్శనం చేసుకుంటే మన కుటుంబం మీద ఏమైనా చిన్న చిన్న నరఘోష, నరదృష్టి ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఇటు తరువాత చిత్తా నక్షత్రం ఒకటి, రెండు పాదాల వారికి చూసుకున్నట్లయితేనండి, ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అన్నట్టుగా వీళ్ళ జీవితం అనేది మహా మహా అద్భుతంగా సాగబోతుంది. వీళ్ళు అనుకున్నటువంటి పనుల్లో అన్నీ కూడా విజయం సాధిస్తారు. అలాగే వీళ్ళ మీద ఉన్నటువంటి నరుల యొక్క గురి ఏదైతే ఉందో దృష్టి దోషం అది కూడా పోయే అవకాశం ఉంది. వీళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది. అలాగే కుటుంబంలో ఏమైనా చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా, కలహాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. చిత్తా నక్షత్రం ఒకటి, రెండు పాదాల్లో జన్మించిన వారు సరస్వతి పుత్రులు అంటారు. పిల్లలైతే మాత్రం చాలా అందంగా ఉంటారు, చాలా చక్కగా చదువుతారు, ప్రతి దాంట్లో కూడా ముందుంచుంటారు. అలాగే తల్లిదండ్రుల యొక్క ప్రతిష్టలని, తల్లిదండ్రుల యొక్క గౌరవాన్ని వీళ్ళు కాపాడి ఒక మంచి పొజిషన్కి వెళ్తారండి. చిత్తా నక్షత్రం ఒకటి, రెండు పాదాల్లో జన్మించిన వారు ఒక మంచి గవర్నమెంట్ ఉద్యోగం సాధించుకోవడం కానీ, మంచి వ్యాపారంలో స్టాండర్డ్ అవ్వడం కానీ, ఒక నలుగురు కూడా అబ్బా ఏ బ్రతుకు బ్రతికేవరా, ఏ జీవితంలో భలే స్టాండర్డ్ అయ్యేవరా అంటారు. అంత గొప్ప పేరు. నలుగురిలో కూడా ఒక మంచి వ్యక్తిత్వం గల మనిషిరా, మంచి మనసున్న మనిషిరా అనిపించుకుని ఒక కాలరెగరేసుకునేటువంటి జీవితంలోకి మీరు కాలు పెడతారు. అంత అద్భుతంగా ఉంటుంది చిత్తా నక్షత్రం ఒకటి, రెండు పాదాల వారికి. అలాగే మనకి ఫిబ్రవరి నెలలో కూడా నుంచి కూడా మీకు ఒక గుడ్ టైం అనేది ఏదైతే స్టార్ట్ అవబోతుందో ఈ టైం తోటి మీ జీవితంలోని అనేక రకమైనటువంటి కొత్త మంచి సంఘటనలు జరగబోతున్నాయి. మీరు మనసులో కోరుకున్న కోరికలు అన్నీ కూడా చాలా చాలా చక్కగా నెరవేరబోతున్నాయండి. ఇంకా చాలా చాలా విషయాలు తెలుసుకుందాం. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.